ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి అంటే SSC పరీక్ష ఫీజు డేట్స్ గురించి ఇదిగోండి ఒక క్విక్ అప్డేట్. చూడండి, ఏపీ బోర్డ్ డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి గారు ఈ డేట్స్ అనౌన్స్ చేశారు కదా. సో స్టూడెంట్స్, మీరు ఇవి ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. మొదటిగా నార్మల్ ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే నవంబర్ 25. ఆ తేదీలోపు కట్టేయడం బెస్ట్, ఓకేనా? లేట్ చెయ్యొద్దు. సరే, రెండోదిగా ఒకవేళ నవంబర్ 25 మిస్ అయ్యారనుకోండి, అప్పుడు లేట్ ఫీ పడుతుంది. ఎంతో తెలుసా? డిసెంబర్ 3 వరకు అయితే ఓ ₹50 ఎక్స్ట్రా. అదే డిసెంబర్ 10 వరకు అయితే 200. ఇంకా లేట్ చేసి డిసెంబర్ 12 వరకు వెళ్తే ఏకంగా ₹500 ఫైన్ కట్టాల్సుంటుంది. చూసుకోండి. ఇక చివరిగా ఇది చాలా ముఖ్యం. ఫీజు ఎక్కడ పడితే అక్కడ కాదు. కేవలం bse.ap.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్లోనే కట్టాలి, వేరే చోట్ల కాదు. ఇంకో విషయమేంటంటే డిసెంబర్ 12 తర్వాత డేట్ పెంచేది లేదని అధికారులు చాలా స్ట్రిక్ట్గా చెప్పేశారు. సో ఇంకా ఛాన్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి స్టూడెంట్స్, ఈ డేట్స్ అన్నీ ఓసారి సరిచూసుకుని టైం వేస్ట్ చేయకుండా అఫీషియల్ వెబ్సైట్లో ఫీజు కట్టేయండి మరి.